ఒక యతీశ్వరుడు ఒకసారి ఒక ఇంటికి వెళుతూ ఉంటే ఒక గృహస్థు, అయ్యా మా ఇంటికి దయచేయండి దయచేయండి అన్నట్ట. దయచేయండి అంటే సరే అని ఆయన పాపం ఏదో పిలిచారు కదా గృహస్థుని, వెళ్ళారు. వెళ్ళి కూర్చున్న తర్వాత వాళ్ళ పిల్లవాడు ఒకడే పిల్లవాడు, ఆ పిల్లవాడికి పెళ్ళయింది ఆ మధ్యనే కొత్తగా. భార్యాభర్తలు ఆ నూతన వధువులు వచ్చి నమస్కారం చేశారు. ఈ వృద్ధ దంపతులు ఇద్దరు పక్కన కూర్చున్నారు. స్వామి, మా పిల్లవాడు వాడి జాతకం కొద్దిగా మీరు చెప్పండి, వాడు పైకి వస్తున్నాడు, ఇప్పుడిప్పుడే పైకి వస్తున్నాడు చెప్పండి అన్నారు. అంటే చూచి ఒక్కసారి నిట్టూర్చారు. నిట్టూర్చి పోన్లేనైనా అని అన్నారు. కాదు కాదు చెప్పండి అన్నారు. నిట్టూర్చేసరికి వీడు ఇంకా ఆతృత ఎక్కువైపోయింది. ఇంకా చెప్పండి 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 అన్నారు. అంటే మీరు మళ్ళా బాధపడకూడదు, ఈ పిల్లవాడికి ఒక నెల రోజుల్లో అతను చనిపోయేటువంటి పరిస్థితి ఉంది అంటే అప్పుడు వెంటనే ఆ అమ్మాయి పడిపోయినంత పని అయిపోయింది. ఈ తల్లి తండ్రి బ్రహ్మాండంగా ఏడ్చారు, నానా బాధపడ్డారు. స్వామి, దీనికి ఏదైనా తరుణోపాయం మీరు దాటించాల్సింది ఎలాగైనా సరే అని అంటే, నాయన విధిరాతలా ఉంది, నేనేం చేస్తాను, నువ్వు అడిగావు నేను చెప్పాను ఇంత మటుకే అంటే, కాదు మీరు మహానుభావులు, మీరు ఎంత పనైనా చేస్తారండి, మీరు ఏదైనా సరే వాడు కాస్త చిరకాలం జీవించేట్టు అనుగ్రహించండి అన్నారు. ఏమనుగ్రహించడం నాయన, ఇది ఇలా ఉంది పరిస్థితి అంటే, కాదు కాదని వాడు కాళ్ళు పట్టుకొని ఏడ్చి నానా గొడవ చేశారు. అయితే ఒక్క పని చేస్తాను, నాకు ఒక శక్తి ఉన్నది, ఆయుర్దాయాన్ని బదలాయించేటువంటి శక్తి ఒకటి ఉంది, బదిలీ చేసే శక్తి ఉంది. మీలో ఎవరైనా సరే మీ ఆయుర్దాయాన్ని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇస్తే అప్పుడు వాడికి ఇస్తే వాడు ఆయుర్దాయం పెరుగుతుంది, మీకు కొద్దిగా తగ్గుతుంది, కానీ వాడు మీ దగ్గర ఉంటాడుగా కొన్ని సంవత్సరాల పాటు. అలాంటి ప్రయత్నం చేద్దామని అంటే మొట్టమొదట ఆ ముసలాయన, స్వామి మీరు ఒకసారి పక్కకి రండి అని చెప్పి అన్నాడు. స్వామి నేను ఇంకా ఇప్పుడే 70 ఏళ్ళు, ఇంకా మహా అయితే 10 ఏళ్ళ కంటే బతకను, ఈ 10 ఏళ్ళు వాడికి ఇచ్చాననుకోండి, ఇప్పుడు నేను పోయాననుకోండి, ఈ ముసలిదాన్ని వాడు చూస్తాడో లేదో నాకు నమ్మకం లేదు, అందుకోసం దయచేసి నేను మాత్రం ఇవ్వను, నా వయసు మాత్రం చెప్పకండి అన్నాడు. సరే పో ముసలమ్మని రమ్మన్నాడు. ఏమండి నేను పోతే ఆయన ఎవరు చూసుకుంటారండి, మీకు తెలుసు కదా, ఆడవాళ్ళు కనుక పోతే మగవాళ్ళ పరిస్థితి ఎంత దురదృష్టకరంగా ఉంటుందో తెలుసు కదా, కాబట్టి నేను ఇవ్వటం ఎట్లా కుదురుతుందండి, కుదరదు. ఆ అమ్మాయిని రమ్మన్నారు. ఆ అమ్మాయిని, అమ్మా నీ భర్తకి ఆయుర్దాయం పెరగాలంటే, ఏమండి నేను ఇప్పుడు కొంత వయసు ఇచ్చేసాననుకోండి, నేనెంతకాలం బతుకుతానో తెలియదు, అందుచేత నాకు ఇంకా విషయవాంఛలు పోలేదు, నిన్నగాక మొన్న పెళ్ళైంది, నా వయసు మళ్ళీ మధ్యలో ఆయనకి ఇమ్మంటారు ఏమిటండి, నాదో చిన్న సలహానండి, ఏమిటంటే మీకు ఎవరు భార్యా బిడ్డలు లేరు కదా, మీ ఆయుర్దాయం మా వారికి ఇచ్చేయండి సరిపోతుంది అన్నారు. అందుకోసం ఇట్లా సలహాలు ఎవరు చెప్పకూడదు. నా పృష్ట కస్యచిత్ బ్రూయాత్ మహానుభావుడు రామచంద్ర డోంగ్రే మహారాజ్ చెప్పినటువంటి కథ ఇదనమాట. అందువల్ల నా పృష్ట కస్యచిత్ బ్రూయాత్, అడగకుండా ఎవరికి సలహా చెప్పదు, అడిగినా కొన్ని చెప్పకూడదు, భవిష్యత్తులో.